ప్రియమైన వారలారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈ దినం కూడా మన యొక్క మరి బైబిల్ వాక్య ధ్యానము మత్తయి సువార్త 16వ అధ్యాయము 17వ వచనం చదువుతానండి. 16వ అధ్యాయం 17వ వచనం. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే గాని నరులు నీకు బయలుపరచలేదు. పరలోకముందున్న నీ తండ్రి బయలుపరచనే గాని. ఇక్కడ యేసు ప్రభు పేతురుతో చెప్తుంటున్నాడు, సీమోను బర్యోనా నీవు ధన్యుడవు. ఎందుకు చెప్తున్నాడు ఈ కంటెస్ట్ అంటే, ఒకసారి యేసు ప్రభు తన శిష్యులందరూ చూసి అడిగాడు, నన్ను గురించి ఏమనుకుంటున్నారు ప్రజలు అని చెప్పినప్పుడు వారు ఏం చెప్పారంటే, కొంతమంది బాప్తిసం ఇచ్చి యోహాను అనుకున్నారు, కొంతమంది ఏలియా అని అనుకుంటున్నారు, కొంతమంది ప్రవక్తల్లో ఒకరు అనుకుంటున్నారు. అప్పుడు ఆయన వెంటనే మరి మీరేమనుకుంటున్నారు అని అడిగినప్పుడు పేతురు వెంటనే ఏం చెప్పాడు ఆయన, అందుకు సీమోను పేతురు, నీవు సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తువు అని చెప్పాను. ఆ సందర్భంగా చెప్పిన మాట, నీవు ధన్యుడువు, సజీవుడైన దేవుని కుమారుడని నీవు గ్రహించుటకు ఇది తండ్రి నీకు అనుగ్రహించిన రెవల్యూషన్, ప్రత్యక్షత కదా. కాబట్టి ప్రత్యక్షత గురించి ఇక్కడ మనం చూస్తుంటున్నాం. పేతురుకు కలిగినటువంటి ప్రత్యక్షత ఇది. ఏంటిది? ఆయన సజీవుడైన దేవుని కుమారుడు. అప్పుడు వెంటనే ఆయన చెప్పాడు, నీవు ధన్యుడవు కాబట్టి పరలోకమందు తండ్రి నీకు బయలుపరిచాడు కాబట్టి పేతురు అనేటువంటి ఈ బండ మీద నా సంఘమును, పేతురు, పీటర్ అంటే రాక్, ఈ బండ అంటే ఏమది బండ? ఈ విశ్వాసం అనే బండ. ఏంటా విశ్వాసం అనే బండ? మా యొక్క చూసినట్లయితే ఆయన సజీవుడైన దేవుని కుమారుడని నమ్ముట ద్వారా ఆయన మీద కట్టబడే సంఘం, ఆ సంఘాన్ని కడతానని చెప్పాడు. కాబట్టి ప్రత్యక్షత అనేటువంటిది పేతురుకు దేవుడు అట్లా అనుగ్రహించాడు. అట్లాగే తన యొక్క సంపూర్ణమైన ప్రత్యక్షత మనకు అనుగ్రహించాలని దేవుడు ఆయా సందర్భాల్లో ఆయా విధాలుగా మరి మాట్లాడుతూ వచ్చాడు. ఉదాహరణకు అదే 13వ అధ్యాయం మత్తయి సువార్తలో 13వ అధ్యాయంలో ఏం చెప్తున్నాడంటే 10వ వచనంలో, తర్వాత శిష్యులు వచ్చి నీవు ఉపమాన రీతిగా ఎందుకు మాట్లాడుచున్నావు అని ఆయన అడుగా, పరలోక రాజ్యం మర్మములు ఎరుగుటకు మీకు అనుగ్రహించబడును కానీ అయితే వారికి అనుగ్రహించబడలేదు. అంటే అర్థం ఏంటి? ఇక్కడ యేసు ప్రభు విత్తువాడు విత్తనములు విత్తుచుండగా అన్నట్టు విత్తేవాని యొక్క ఉపమానం చెప్పినాడు. అక్కడ శిష్యులు మరి అది అయిపోయిన తర్వాత ఆయన దగ్గరికి వచ్చేసి, ప్రభువా ఎందుకు ఉపమానాలతో చెప్తున్నావే అని అడిగారు. అప్పుడు కొన్ని మర్మాలు ఉంటున్నవి, అవి ఆ మర్మాలు మీకైతే బయలుపరచవు. That means మనకు ఆ రెవల్యూషన్స్, ఆ ప్రత్యక్షత, సంపూర్ణమైన ప్రత్యక్షతను వెంబడించి మీకు ఉంటుంది కానీ వీళ్ళకు తెలియదు. అందుకొరకే వాళ్ళు ఎట్లా ఉంటున్నారంటే చూసినట్లయితే 10వ వచనం, రైట్, 10వ వచనం కదా, 11వ వచనం, పరలోక రాజ్యం మర్మం ఎరుగుట మీకు అనుగ్రహించబడినది కానీ వారికి అనుగ్రహించబడలేదు. కాబట్టి వారు ఏమంటారు? వినుట మట్టుకు విందురు కానీ గ్రహించరు కదా, చూచుట మట్టుకు చూతురు కానీ దాన్ని గ్రహించరు అనే కార్యాన్ని చెప్తూ ఆయన ఏం చెప్తాడు 16, 17 వచనాల్లో, అయితే మీ కన్నులు చూచుచున్నవి అంటే ఆ రెవల్యూషన్, ఆ ప్రత్యక్షత మీకు ఇచ్చినారు. కాబట్టి యేసు ప్రభునందు విశ్వసించిన మనకు ప్రత్యక్ష ఇచ్చినాడు దేవుడు. ఏంటి? ఆయన యొక్క సంపూర్ణమైన యొక్క ప్రత్యక్షతను మనం ఎరిగేదాని కొరకై. ఏ విధంగా పేతురు నీవు సజీవుడైన దేవుని కుమారుడిని ఒప్పుకునేదానికి దేవుడు తన యొక్క ప్రత్యక్షత ఇచ్చినాడు, అట్లాగే నీకు నాకు కూడా మరి మన కనులు తెరిచాడు ఆయన. ఎప్పుడైతే మనం యేసు ప్రభువుని అంగీకరించామో ఆయన మన కనులు తెరిచి మరి అనేకటువంటి ఆత్మీయ సత్యాలు తెలుసుకునేదానికి మనకు అవకాశం ఇచ్చాడు. అందుకొరకే ఏమంటాడు? మీ కనులు చూచున్నవి కనుక ధన్యములైనవి అంటాడు. అనేకులు వినగోరి వినలేకపోయినారు, చూడగోరి చూడలేకపోయినారు. అయితే మీకైతే ఆ ప్రత్యక్షత ఇచ్చినాడు. కాబట్టి ఆయన వెంబడించి మనకు ఆ ప్రత్యక్షత, సంపూర్ణమైన ప్రత్యక్షత ఇచ్చినవాడు ఉంటున్నాడు అతను. అదేవిధంగా మనం యోహాను సువార్త 8వ అధ్యాయంలో గమనించినట్లయితే, యోహాను సువార్త 8వ అధ్యాయంలో ఏమంటాడు ఇక్కడ 31వ వచనం, 8వ అధ్యాయం 31వ వచనంలో మనం చూస్తుంటాము, కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో మీరు నా వాక్యముందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులైండి సత్యమును గ్రహించెదరు. సత్యము అంటే ఎవరు? యేసు ప్రభువే. కాబట్టి ఆ సత్యాన్ని సంపూర్ణంగా గ్రహించాలంటే మరి ఏముండాలా? నా వాక్యముందు నిలిచిన వారు. కాబట్టి తన వాక్యము ద్వారా ఆయన మనకు ప్రత్యక్షతను అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే మనము దేవుని యొక్క ప్రత్యక్షత, ఆయన యొక్క దర్శనము, ఆయన యొక్క ఆలోచనలు, ఆయన తలంపులు, ఆయన మార్గాలు ఎట్లా కనుక్కుంటామో ఆయన వాక్యం ద్వారానే. ఎందుకంటే వాక్యమే దేవుడు, వాక్యమే సత్యం, వాక్యమే కృపాసత్య సంపూర్ణంగా మధ్యకు వచ్చినాడు ఆయనే యేసు ప్రభు. ఇవన్నీ సత్యం. అప్పుడు సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయను అంటున్నాడు. సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేయను. కాబట్టి మరి 15వ అధ్యాయంలో కూడా ఏమంటాడు? 15వ అధ్యాయంలో నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం మీరు ఒకరినొకరు ప్రేమించవలనది నా ఆజ్ఞ అని చెప్తూ ఏమంటున్నాడు 16వ వచనంలో, అట్లాగే తన స్నేహితుని కొరకు తన ప్రాణం పెట్టువానికంటే ఎక్కువ ప్రేమ గలవాడు ఎవడునూ లేడు. నేను మీకు ఆజ్ఞాపించిన చేసినట్లా మీరు నాకు స్నేహితులైందరు. కాబట్టి శిష్యులు కాదు ఇప్పుడు, స్నేహితులై ఉంటారు, దాసులు కాదు ఇప్పుడు కదా. దాసుడు తన యజమానుడు చేసేదాన్ని ఎరగడు. అయితే మీకు నేను ఏం చేస్తున్నా అని చెప్తుంటున్నాను. కాబట్టి your revelation is different than the people. వినే వాళ్ళ యొక్క ప్రత్యక్షత కంటే శిష్యులైన మీ యొక్క రెవల్యూషన్, మీ యొక్క ప్రత్యక్షత ప్రత్యేకమైంది. కాబట్టి fullness of his a revelation. కాబట్టి ఆయన యొక్క ప్రత్యక్షత సంపూర్ణంగా దొరుకుతుంది ఎవరికి? ఆయనందు నిలిచిన వారికి, ఆయన వాక్యంలో నిలిచిన వారికి. అట్లాగే 16వ అధ్యాయంలో ఏమంటున్నాడు? అదే యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనంలో ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, అయితే ఆయన అనగా సత్యస్వరూపమైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. కాబట్టి సత్యములోనికి నడిపించబడుట అంటే ఏంటంటే, ఆయన తనంతట తామే ఏమి బోధింపక వేటిని వినునో వాటిని బోధించును. తండ్రి వలన కలిగినవని నావి, అందుచేత ఆయన నా వాటిలో తీసుకుని మీకు తెలియజేయును. కాబట్టి సత్యస్వరూపమైన ఆత్మ ఎప్పుడు వస్తుంది మనకు? ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యం విని మనం మారు మనసు పొంది మన యొక్క మరి పాపక్షమాపణ పొందుతామో అప్పుడు దేవుడు తన ఆత్మచేత మనల్ని ముద్రిస్తాడు. ఆత్మ మనకేమిస్తుంది? వివేకం ఇస్తుంది, దర్శనం ఇస్తుంటుంది, ప్రత్యక్షతను ఇస్తుంది. ఆ ప్రత్యక్షత ఏంటంటే సత్యం అంటే ఏంటి, అసత్యం అంటే, పాపం అంటే ఏంటి, ధర్మం అంటే ఏంటి, అధర్మం అంటే అడగాల్సిన పని లేదు. ఆత్మే మనలో ఉండి బోధించేవాడుగా ఉంటున్నాడు. వీళ్ళు ఎవరిని మనకు టీచర్గా ఉంటున్నాడు అనేటి కార్యం చూస్తుంటున్నాం కదా. కాబట్టి మనము ఆ సంపూర్ణమైనటువంటి ప్రత్యక్షతలోనికి ఆయన మనం తీసుకొని వచ్చేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి అదే 16వ అధ్యాయం 25వ వచనంలో ఏం చూస్తున్నాం ఇక్కడ? ఈ సంగతులను చూడండి, గూఢార్థముగా మీతో చెప్పేదని ఆయనను నేను ఇక ఎన్నడను గూఢార్థముతో మీతో చెప్పను, ఎందుకంటే తండ్రిని గూర్చి మీకు స్పష్టముగా తెలియజెప్ప గడియవచ్చున్నది. కాబట్టి ఇంక మీద గూఢార్థం ఉండదు. There is no mystery, it's only revelation. There all revelations, all mysteries are revealed to you because you are my friends. చెప్పాడు కదా, స్నేహితులు అంటున్నాడు, దాసులు కాదు, స్నేహితులు. అందుకొరకే ఆయన సంపూర్ణమైనటువంటి ప్రత్యక్షతలోనికి మనం తీసుకొని వచ్చేవాడు ఉంటాడు. కాబట్టి ఎంత గొప్ప ఆశీర్వాదం చూడండి. ఆయన యందు మనము మరి నిలిచున్నట్లయితే దేవుని యొక్క ప్రత్యక్ష సంపూర్ణముగా ఏ విధంగా పేతురుకు అనుగ్రహించి అదే విధంగా నీకు నాకు కూడా ప్రత్యక్షత అనుగ్రహించి ఆయన ఏం చేస్తున్నాడు ఇక్కడ చూసినట్లయితే 27వ వచనంలో, మీరు నన్ను ప్రేమించి నేను దేవుని నుండి బయలుదేరి వచ్చితినని నమ్మితిరి కనుక తండ్రి తానే మిమ్మను ప్రేమించున్నాడు. కాబట్టి Lord God, Father God itself is revealing to you everything about that. కాబట్టి యేసు క్రీస్తు గురించి ఒక ప్రత్యక్షత నమ్మినట్టు విశ్వాసులకే తెలుస్తుంది. లోకం నుండి సాధారణమైన వారికి యేసు ప్రభువుని చెప్తే అంత అర్థం కాదు. కారణం ఏంటంటే that is his ఆయన యొక్క ఆత్మ మనలో క్రియ జరిగించేదిగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి ప్రత్యక్షత కలిగిన వారముగా, ఇటువంటి ప్రత్యక్షత మనకు ఉంది కాబట్టి దేవుడు ఏమంటున్నాడు? సీయోను బర్యోనా నీవు ధన్యుడు అంటున్నాడు. అట్లాగే మనందరినీ కూడా ఆయన ప్రత్యక్షత కలిగిన వారి అందరినీ ఆయన ఏమంటున్నాడు? ధన్యులు అంటున్నాడు. నీవు నేను ఆయన ఎందు ధన్యులమైంటున్నాం. ఆ విధంగా ధన్యులుగా ఆశీర్వదించబట్టు ప్రభు మనకు సహాయం.